కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఒకసారి నా నుంచి మా టాప్ నైన్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అందరూ కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా ఉన్నాం. ఈ జిల్లాలో మొట్టమొదటిసారి సమగ్ర వార్తా సమాచారం అందించ జిల్లాలో జరుగుతున్న ప్రజా సమస్యలను ప్రభుత్వాన్ని తెలియజేసే ప్రయత్నంలో ప్రోత్సహించాలంటే ఛానల్ అండి. ఇలాంటి ఇలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలనుకున్నా మా లైవ్కు కామెంట్స్ రూపంలో మీరు సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఇంకా ఈరోజు రాష్ట్రంలో చూస్తే ఏదైతే కొడంగల్ కాన్స్టిట్యున్సీలో లంగచర్ల గ్రామంలో ఫార్మసిటీ ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర గవర్నమెంట్ అయితే ఉందో దానికి సంబంధించి భూసేకరణకు సంబంధించి ఇక్కడ కలెక్టర్ గారు వెళ్ళిన నేపథ్యం, దాడి నేపథ్యం, ఆ ఘటనకు సంబంధించి రాష్ట్రంలో ఇటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్, అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ మధ్య వార్ నడుస్తుంది. కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి రాష్ట్రంలో. ఇటు జిల్లాలో చూస్తే పత్తి రైతు పరిస్థితి ఆగ ఆగం ఉంది అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ పత్తి రైతు పత్తి అమ్ముకోవడానికి సరైన సీసీఐ కొనుగోలు కేంద్రాలు లేక గ్రామాలలో పత్తి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరైన ధర లేదు. ప్రైవేటుకు అమ్ముకోవాలంటే మరి సీసీఐ అక్కడక్కడ ప్రారంభించినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళాలంటే ఏమంటున్నారంటే ఏమంటున్నారంటే తేమ శాతం తేమ శాతాన్ని తీసేస్తున్నారు. ధరని తక్కువ ధరకు ఇప్పుడు ఐదు వేల ఏడు వందల రూపాయలు, ఐదు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే సీసీఐ రేటు ఉన్నప్పటికీ కూడా రైతులకు నాలుగు వేల తొమ్మిది ఐదు వందల ఐదు వేల యాభై రూపాయల వరకే ధర ఇస్తూ ఉన్నారు. దీని పైన ప్రభుత్వం ఆలోచన చేయాలి. కొన్ని ముఖ్యాంశాలు చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయో దానికి సంబంధించి చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి ఏమంటా ఉన్నారంటే టీడీపీకి సవాల్ ఇస్తున్నారు. సీఎం చంద్రబాబు సహా మంత్రి కాకాని సవాల్, ఏపీ బడ్జెట్ పై బహిరంగ చర్చకు రావాలి, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే అవకాశం లేదు బడ్జెట్ పైన కాకాని గోవర్ధన్ అంటా ఉన్నారు. నేడు భారత్ దక్షిణాఫ్రికా మధ్య నాలుగో టీ ట్వంటీ జరగబోతా ఉంది. జోహాన్స్బర్గ్ వేదికగా రాత్రి ఎనిమిది గంటల ముప్పై మ్యాచ్ జరగబోతా ఉంది. నాలుగు టీ ట్వంటీ సిరీస్లో రెండు పాయింట్ ఒకటి ఆధిక్యంలో భారత్ సిరీస్పై కన్నేసిన టీమిండియా సిరీస్ సమయం సమం చేయాలని సూచిస్తున్న సౌత్ ఆఫ్రికా అని చెప్పి ఉన్నాం. సంగారెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ జైల్లో ఉన్న లంగచర్ల రైతు పరామర్శించున్న కేటీఆర్ అని చెప్పి వార్త చూస్తున్నాం. మొత్తం మీద చూసినట్టయితే రాష్ట్రంలో లంగచర్ల గ్రామంలో ఏదైతే ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలని ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఆలోచన చేసిందో దానికి సంబంధించిన భూసేకరణకు అక్కడ కలెక్టర్ గారు వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన దాడిలో కలెక్టర్ గారి పైన దాడి చేయడం జరిగింది. గ్రామస్తులు, నిర్వాసితులు అనుకోవచ్చు, దాదాపు మూడు గ్రామాల ప్రజలు, లంగచర్ల మరి రెండు తండా సంబంధించిన ట్రిపుల్ క్యాస్ట్కి సంబంధించిన గిరిజనులు కూడా దాడి చేయడం జరిగింది. వాళ్ళ పైన దాదాపు పదహారు మందిని రిమాండ్ పంపించి యాభై రెండు మంది, దాదాపు యాభై మంది యాభై రెండు మంది అరెస్ట్ చేసి పోలీస్ పోలీసు వాళ్ళు మెజిస్ట్రేట్కు ఒప్పచెప్పడం జరిగింది. రిమాండ్ అయిన వ్యక్తులను వాళ్ళు పరామర్శించడానికి సంగారెడ్డి జైలుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక బృందం వెళ్ళనుందంటూ ఉంది. ప్రధాన వార్తలు వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. సాక్షి పేపర్ నిన్న చిల్డ్రన్స్ డే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళు నిన్న అండర్ ఎయిటీన్ మాక్ అసెంబ్లీలో పాల్గొని ఏమంటా ఉన్నారంటే, నిన్న అండర్ ఎయిటీన్ ఎవరు అంటే చిల్డ్రన్స్ డేని పురస్కరించుకోండి ఎస్సీఈఆర్టీలో నిర్వహించిన అండర్ ఎయిటీన్ మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఆ సందర్భంగా తను మాట్లాడుతూ, నాణ్యత లేకుంటే జైల్లే, హాస్టళ్లకు సరుకులు సరఫరా చేసే కాంట్రాక్టర్లకు సీఎం హెచ్చరిక. ఆ సందర్భంగా మాక్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఒక వాక్యాన్ని ఇచ్చారు. ఒక వాక్య, ఓటు హక్కుకు అర్హత ఇరవై ఒకటి ఏళ్ళు ఉన్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే హక్కు ఇరవై ఐదు ఏళ్ళకు లభించేది. ఇప్పుడు ఓటు హక్కు అర్హత పద్దెనిమిది ఏళ్ళకు తగ్గింది కాబట్టి పోటీ చేసే వయసును కూడా ఇరవై ఒక్క ఏళ్లకు తగ్గించాలి, అప్పుడే ఎక్కువ మంది యువత రాజకీయాల్లోకి వస్తారని మాక్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. నిన్న ఏదైతే ఎస్సీఆర్టీలో అండర్ ఎయిటీన్ మాక్ అసెంబ్లీ కార్యక్రమం నిర్వహించారో ఆ కార్యక్రమంలో పాల్గొని తను అంటా ఉన్నారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాణ్యత లేకుంటే జైల్లేకపోతారు, హాస్టళ్లకు సరుకులు సప్లై చేసే కాంట్రాక్టర్లకు హెచ్చరిస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమంటా ఉన్నారంటే, కేటీఆర్ అసలు ముద్దాయి, మొదటి ముద్దాయి అని అంటా ఉన్నారు టీపీసీసీ అధ్యక్షుడు కేటీఆర్. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమంటా ఉన్నారంటే, లంగచర్ల గ్రామంలో జరిగిన దాడి విషయంలో మొదటి ముద్దాయి ఎవరన్నా ఉన్నారంటే ఆయన కేటీఆర్ఏ అంటారు. మరి మహేష్ కుమార్ గౌడ్ అంటా ఉన్నారు కదా సార్, లంగచర్ల గ్రామం సంబంధించిన రైతులు భూసేకరణ కాకముందుకే వాళ్ళు ఆందోళన చేసారు. వాళ్ళు అంతముందు గతంలో కూడా గ్రామాలలో ఏ విధంగా నిరసన వ్యక్తం చేసారో చూసి, కానీ ఆ కార్యక్రమం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ స్కెచ్ అంటా ఉంది, అధికార పార్టీ కాంగ్రెస్.
టీఆర్ఎస్ పార్టీ స్కెచ్ అయితే బీఆర్ఎస్ పార్టీ స్కెచ్ అయితే మరి అందులో భూమి పోయే నిరాశ్రితుల్లో ఏడుగురు ఏడుగురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రైతులు కూడా ఉన్నారంట. మరి టీఆర్ఎస్ పార్టీ స్కెచ్లో వాళ్ళు ఎందుకు పాల్గొన్నారు? కాంగ్రెస్ పార్టీ స్కెచ్ అనొచ్చా? ఆలోచన చేయాలి. మరి ఫార్మాసిటీకి సంబంధించిన నిర్ణయం ఏదో ఉందో దానిపైన మళ్ళీ ఆలోచన చేయాలి. ప్రభుత్వ ఉద్యోగుల పైన దాడి చేయడాన్ని ఎవరు కూడా సమర్థించలేరు. కానీ రైతులను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళ యొక్క ఏమంటారు అణచివేత ఎక్కువైనప్పుడు తిరుగుబాటు అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి తిరగబడ్డారు వాళ్ళు. ఏ వన్ నిందితుడిగా లంగచర్ల కేసులో ఏ వన్ ముద్దాయి ఉన్న మాజీ ఎమ్మెల్యే కొడంగల్ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి ఏమంటున్నారంటే, నాపై కేసు రాజకీయ ప్రేరేపితం అని అంటా ఉన్నారు. కేవలం నిందితులు ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసినట్లు వెల్లడి. ట్రయల్ కోర్టు రిమాండ్ ఉత్తర్వులు కొట్టేయాలన్న హైకోర్టుకు విజ్ఞప్తి. తాను ఎలాంటి నేరాంగీకార ప్రకటన ఇవ్వలేదని కొడంగల్ కోర్టుకు అఫిడవిట్ ఉన్నారు. రాజకీయ ప్రేరేపితం కారణంగానే నన్ను అరెస్ట్ చేసి కొడంగల్ మాజీ శాసనసభ్యులు నరేందర్ రెడ్డి గారు అంటా ఉన్నారు. గ్రూప్ వరకు ఎనిమిది వేల ఎనభై నాలుగు మంది ఎంపిక అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన లిస్టు టీ టీజీపీఎస్సీ విడుదల చేసింది. లంగచర్ల ఘటనలో కేటీఆర్ను అరెస్ట్ చేయాలని రాష్ట్ర గవర్నమెంట్ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అలర్ట్ అయిన కేటీఆర్, ఆయన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇప్పటికే టెన్షన్ టెన్షన్లో ఉన్నారు. తెలంగాణ భవన్లో నిన్న మొత్తం తెలంగాణ భవన్లో గడిపింది కేటీఆర్. ఈ రాష్ట్ర గవర్నమెంటు బీఆర్ఎస్ పార్టీని అస్తిత్వాన్ని దెబ్బతీయాలంటే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులలో ఎవరినో ఒకరిని అరెస్ట్ చేయాలని ఆలోచనలో ఉంది. అది ఏ కేసైనా కావచ్చు, కాళేశ్వరం కానించి కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్న తప్పిదాలను బేస్ చేసుకొని చేస్తారా, లేకుంటే ఏ అవకాశం దొరికినా వదిలిపెట్టొద్దన్న ఆలోచనలో ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఉంది. అందులో భాగంగానే లంగచర్లో జరిగిన విషయంలో కేటీఆర్ని అరెస్ట్ చేయాలని రాష్ట్ర గవర్నమెంట్ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఆయన నిన్న అందుకే కేటీఆర్ తెలంగాణ భవన్లోనే పూర్తిగా తెలంగాణ భవన్లో ఉన్నారట. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అని చెప్పి ఏదైతుందో ఆ పాట, సర్కారు ఆసుపత్రి ప్రైవేటు మందు సర్కారు దవాఖానాల్లో ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధంగా ఉందంటే పరిస్థితి, వైద్యం ఉంటే మందులు ఉంటాయి, మందులు ఉంటే వైద్యం ఉండదు, డాక్టర్ ఉంటే నర్సు ఉండదు. డాక్టర్ రాస్తాడు, ఏం రాసి ప్రిస్క్రిప్షన్ రాస్తాడు, ఏ ఇంజక్షన్ వేయాలి, డిసీజ్ ఈ రోగం ఉంది, జ్వరం వచ్చిందని రాస్తాడు. పోయి నర్సు కాడ పోయి మేడం ఇంజక్షన్ వేయంటే నేను రాను బిడ్డో సర్కారు దవాఖాన కానీ ఆ పాట దానికి నిజమే అన్నట్టు గాంధీ హాస్పిటల్ సంబంధించిన ఒక జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళ తల్లికి ఇబ్బంది ఉంటే గాంధీ హాస్పిటల్కి వచ్చిందంట. డాక్టర్ మందులు రాస్తే గాంధీ హాస్పిటల్ ఉన్న ఫార్మసిస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్తే మందులు లభించలేదు, ఆయన బయట కొనుక్కోవాల్సి వచ్చిందంట. ఆ బయట కొనుక్కుంటే ఎనిమిది వందల రూపాయలు బిల్లు చెల్లించిందంట. ఎంత దారుణంగా ఉందంటే ఈ రాష్ట్రంలో పేద మధ్య తరగతి కుటుంబాలు ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరు అధికారంలో ఉన్నా ఈ కుటుంబాలే బలి కావాలి, విద్య పరంగా వైద్యం పరంగా. ఎందుకు నేను అంటున్నా అంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికి కూడా నిజమైన పేదలకు మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన వైద్యం అందుతలేదు, నాణ్యమైన విద్య అందుతలేదు. అరాకొర వసతులతో ఈ రాష్ట్రంలో ఏ పాలకులు ఉన్నా అయ్యే అరాకొర వసతులు. ఇటు వైద్యం చేయాలన్నా అరకొర వసతులే, వైద్యానికి పోవాలన్నా, అటు హాస్పిటల్ పోవాలన్నా అరకొర వసతులే, ఇటు విద్య అభ్యసించాలన్నా అరకొర వసతులే. ఇలాంటి అర అరకొర వసతులతో అరకొర వసతులతో అరకొర వసతులతో ఆ దినము మధ్యతరగతి పేద దినము ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికైనా ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ విధంగానే ఉంది వ్యవస్థ. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ ఆలోచన చేయాలి, సరైన సమయంలో సరైన మందులు అందించే ప్రయత్నం చేయాలి, నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేయాలి, నాణ్యమైన వైద్యం అందించే ప్రయత్నం చేయాలి. అప్పుడే మధ్యతరగతి పేద కుటుంబాలకు మంచి విద్య వైద్యం అందే అవకాశం ఉన్నట్టు ఉంట ఉండబోతూ ఉంటుంది. ప్రభుత్వ హాస్పిటల్ రాజమేలుతున్న కావచ్చు, వైద్య విధానంలో కావచ్చు, ఒక మాఫియా రాజ్యం వెళ్తుంది, మొత్తం మాఫియానే రాజ్యం వెళ్తుంది. ఈ భువనగిరిలో కూడా, ఈ భువనగిరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ భువనగిరిలో కూడా ఎడ్యుకేషన్లో ఒక మాఫియా రాజ్యం వెళ్తుంది. ప్రైవేట్ విద్యా వ్యవస్థలో స్కాలర్షిప్లకు చదువు చెప్తామని చెప్పి పేద విద్యార్థులకు, గ్రామీణ విద్యార్థులకు మీ స్కాలర్షిప్లతో చదువు మొత్తం చెప్తామని ఇవాళ ఏడు వందల ముప్పై రూపాయల ఫీజు ఉంటే, ఏడు వందల యాభై రూపాయల ఫీజు ఉంటే దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల దాకా వసూలు చేస్తున్నాయి ప్రైవేటు విద్యా సంస్థలు. ఇప్పటికైనా ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు ఫీజు ఎంత ఉంది? ఫీజు ఏడు వందల ముప్పై నుంచి ఏడు వందల యాభై, ప్రాక్టికల్ సంబంధించిన ఏడు వందల యాభై ఏడు వందల ఎనభై రూపాయల దాకా ఫీజు ఉంది. ఇవాళ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ సిస్టంలో ఆ మాఫియా ఏం చేస్తుందంటే మూడు వేల ఐదు వందల రూపాయల ఫీజు వసూలు చేస్తుంది. అంటే వీళ్ళ ఇంటికి పోతారు. ఎడ్యుకేషన్ టెన్త్ అయిపోగానే ఇంటర్మీడియట్ భువనగిరి రాండి, మా కాలేజీలో మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్, మీ స్కాలర్షిప్ల మీద ఎడ్యుకేషన్ చెప్తాము, మా స్కాలర్షిప్ల మీద చదువు చెప్తాము అని చెప్తారు. ఇక పోయినాక ఒక యాప్రాన్ అని ఉంటుంది, ఎంఎల్టీ ఏదో వొకేషనల్ పిల్లలకు యాప్రాన్ అని ఉంటుంది, ఏమంటారు దాని కోట్ అంటాం. అది బయట రెండు వందలు మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు పెడితే దొరుకుతుంది, ఆడ నాలుగు వందలు మూడు వందల యాభై అని. ఇదో మాఫియా, ఒక బిజినెస్ బిజినెస్ నడుస్తుంది ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో భువనగిరిలో అని చెప్పి చెప్పవచ్చు. తల్లిదండ్రులు ఇప్పటికైనా ఆలోచించండి, మీ స్కాలర్షిప్ అనేది అది మన డబ్బులు, మన డబ్బులతో చదువు చెప్తాం ఫ్రీగా అని వీళ్ళు చెప్తున్నారు. కానీ మీ పిల్లలకు అరాకొర వసతులతో నాణ్యత లేని విద్య అందిస్తూ ఉన్నారు. భువనగిరి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఆ విధంగా ఉంది. ఇప్పటికైనా డిఐ మేడం రమణి గారు ఆలోచన చేయండి, రైడ్ చేయండి, ప్రైవేట్ కాలేజీల వ్యవస్థ ఏ విధంగా ఉందో ఆలోచన చేయండి, రైడ్ చేయండి, పర్యవేక్షించండి. ఏడ చేస్తున్నారు మీరు? ఏడ ఉన్నారు? నిద్రపోతున్నారు. విద్యా వ్యవస్థ ఇంటర్మీడియట్ జిల్లాధికారి రమణి గారు నిద్రపోతున్నారు ఈ జిల్లాలో. చిరుమర్తి లింగయ్య ఏదైతే మునుగోడు ఉప ఎన్నికల నేపథ్యంలో రెండు ఫోన్ల నుంచి ఆయన ఫోన్ మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. ఆయనకు నిన్న విచారించారు. మరి మునుగోడు ఎన్నికల్లో నిజంగా పోలీస్ శాఖ నుంచి డబ్బులు పంపించినట్టు తెలుస్తూ ఉంది. అది నిజమే కావచ్చు. ఆ ఎన్నికలు కూడా ఆ విధంగా జరిగినాయి అక్కడ ఆ సమయంలో. చూద్దాం ఏం జరుగుతుందో. సాక్షి పేపర్లో ఉన్న కులగణన అధిక నిధులకే రిజర్వేషన్ పెరగాలన్న గణన జరగాల్సిందే. నిన్న ఎస్సీఈఆర్టీలో బాలల దినోత్సవం సందర్భంగా ఏదైతే అండర్ ఎయిటీన్ మాక్ అసెంబ్లీ జరిగిందో ఆ సందర్భంగా మాట్లాడుతూ కులగణన అధిక నిధులకే అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి కూడా పరిశానమైంది, అబ్బురపరిచింది ఈ mock assembly, under eighteen mock assembly అబ్బురపరిచింది అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళ యొక్క విశ్లేషణ కానీ వే ఆఫ్ టాక్ కానీ నిజానికి రాజకీయ నాయకులు నిజంగా శాసనాలు చేస్తే శాసనసభ్యులు ఉన్న వాళ్ళకున్న పర్మి పరిణితి కావచ్చు, వాళ్ళకున్న ఆలోచన కానీ వీళ్ళకి లేదు. వాళ్ళు ఎంత అనర్గళంగా, ఎంత విశ్లేషాత్మకంగా ఎలాంటి ప్రజా సమస్యలు ఉన్నాయో ఆ మాక్ అసెంబ్లీలో మాట్లాడారు. అంటే ఈరోజు యువత ఈ రాష్ట్ర రాజకీయాల్ని ఎంత నిశ్చితంగా గమనిస్తుందో చూడాల్సిన అవసరం ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అండర్ ఎయిటీన్ మాక్ అసెంబ్లీలో అంత గొప్పగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఇక మా అసెంబ్లీలో మాట్లాడుతూ ఇరవై ఒక ఏళ్ళకే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం తీసుకురావాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. లంగచర్లపై ఉన్నత స్థాయి విచారణ, పరిగి అదనపు డీజీ మహేష్ భగవత్ దర్యాప్తు అధికారులకు దిశానిర్దేశం. హైకోర్టులో Narender cash petition, remand report అంశాల అబద్ధాలు కేటీఆర్ ప్రభుత్వంలో ఉందని వాగ్మూలం ఇవ్వలే. కొడంగల్ కోర్టు బెయిల్ పిటిషన్ల పట్నం మా వాళ్ళ అరెస్ట్ అన్యాయం, భూములు అరెస్ట్ అయిన కుటుంబాలని చెప్పి పరిగి సబ్ జైలు నుంచి సంగారెడ్డి జైలుకి తరలిస్తా ఉన్నారు నిందితులని. ఇక కేసు పెట్టాల్సింది సీఎం బ్రదర్స్ పైన అని చెప్పి B R S party working president K T R అంటా ఉన్నారు. నా కుటుంబాలు బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయమైన హైదరాబాద్ తెలంగాణ భవన్కి రావడం జరిగింది. ఆంధ్రజ్యోతి పేపర్లో ఉన్న వార్తలు తెలంగాణ చూద్దాం. చంపిన భూములు ఇయ్యం, మా భూమి కోసమే పోరాటం, మా వెనుక ఎవరు లేరు, కడుపు మంట మీద తిరగబడ్డాం, లంగచర్ల బాధితుల ఆవేదన, ఇంటి జాగా కూడా వదులుకోమంటా ఉన్నారు లంగచర్ల భూ నిర్వాసితులు. ఏమంటారు, ఏమేమంటుందో చూద్దాం. రత్నబాయ్ అంట గిరిజన మహిళ, మాకున్న ఆధారమే భూమి, దాన్నే తీసుకుంటే ఎట్లా బతకాలి? అర్ధరాత్రి పోలీసు వాళ్ళు ఇంటిపై దాడి చేస్తుర్రు, నా భర్త శక్రు నాయకుడు పట్టుకుపోయిర్రు, మొన్న పోలీసులు వచ్చి భూములు రాసే వాళ్ళని అడిగిర్రు, ఉన్న భూమిని మీకిస్తే మేమెక్కడ పోవాలి, మేము ఎవరిపైన దాడి చేయలేదు, తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెడుతుర్రు అంటుంది ఆమె. చూద్దాం ఏం జరుగుతుందో ఆడ. ప్రశ్నిస్తే కేసులు పెడతారా, దళిత గిరిజనుల భూమి గుంజుకోవడమే ప్రజాపాలన అని చెప్పి జైల్లో పట్నం కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేత హరీష్ రావు పల్లాయిటు లంగచర్ల బాధితులకు సబితా ఇంద్రారెడ్డి పరామర్శ చేస్తూ ఉంది. సబితా ఇంద్రారెడ్డి పైన పడి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్నాయి ఆ నిరాశ్రిత కుటుంబాలు. మంత్రి జూపల్లికి ఒక చేదు అనుభవం ఎదురైంది నిన్న. ఆయన పైన రైతులు ప్రశ్నించారు. నిన్న డిచ్పల్లి మందం ఇక్కడ రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని రైతుల నుంచి రైతు పవన్తో మాట్లాడుతున్న మంత్రి జూపల్లి అంటా ఉన్నారు. ఆయన ప్రశ్నిస్తున్నారు, రుణమాఫీ చేసేది ఉందా? మానుకోట ఎమ్మెల్యే నిలదీసిన మహిళా రైతు రామన్నగూడెం కొనుగోలు కేంద్రం ప్రారంభంలో ఘటన జరిగిందట. నిర్మల్లో లొల్లి చేస్తారు. రైతాగ్రహానికి ప్రభుత్వం బలి కావాల్సిందే. సంబంధించిన వార్తలు చూద్దాం.
సాక్షి పేపరు జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా వార్తలు. పత్తికి మద్దతు ఏది అనే ఒక వార్త ప్రధాన వార్తగా ప్రచురించడం జరిగింది. పత్తికి ఐదు వేల ఏడు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి మద్దతు ధర ఉంటే రైతుకు ఏడు వేల ఒక్క వంద, ఏడు వేల రెండు వందలు, నాలుగు వందల వరకు ఇస్తున్నారంట. పత్తి రైతు పరిస్థితి ఆగమాగం ఉంది. ఇప్పటికే పత్తి రైతు ఆ రోజు రోజుకు రాజ్యంలో కాలంటే పైన శక్తి పుట్టే విధంగా రైతు పరిస్థితి. ఉద్యోగ సంఘాలు ఏదైతే వికారాబాద్ కలెక్టర్ పైన లగచర్లకు భూ నిర్వాసితులు దాడి చేశారో దాని సందర్భంగా ఉద్యోగ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మన జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో, యాదాద్రి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఉద్యోగ సంఘాలు, ప్రజాప్రతినిధులు, ఆ సంఘాల ప్రతినిధులు ధర్నా చేయడం జరిగింది. ఎవరైనా ఎంఎల్టీ కానీ బైపీసీ కానీ పూర్తి చేసిన వాళ్ళు అనాసిస అనాసిస్ మరియు డిప్లొమా ఈజీసీలో టెక్నీషియన్స్ కోసం మన జిల్లాలో ముప్పై ముప్పై సీట్లు అరవై సీట్లు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈడ కూడా చూడాలి, ఒక చిన్న ముచ్చట, ఎస్సీల కాడ పదిహేడు శాతం అంట, ఎస్టీల కాడ పది శాతం అంట, బీసీఏ ఈయన గమనించాలి, బీసీఏ కాట సెవెన్ పర్సెంట్ అట, బీసీబీ టెన్ పర్సెంట్ అట, బీసీసీ వన్ పర్సెంట్ అట, బీసీడీ సెవెన్ పర్సెంట్ అట. ఈడబ్ల్యూఎస్ ఎంతయ్యా? టెన్ పర్సెంట్ అట. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరయ్యా? అగ్రకుల పేదలు. అగ్రకుల పేదలు అంటే ఈ బీసీఏలో ఎవరు ఉంటారో తెలుసా? సంచార జాతులు. వాళ్ళు ఉంటారు, సంచార జాతులు ఉంటారు. పొద్దున లేస్తే పని చేసుకునేటోళ్ళు ఉంటారు, ప్రేమనే నమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఈ బిఎస్సి బీసీఏ కులాలలో వీళ్ళకి సెవెన్ పర్సెంట్ అట. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను టెన్ పర్సెంట్ అంట. ఏంది ఇది? ఆలోచన చేయాలి గవర్నమెంట్ ఇప్పటికైనా. పడవ ప్రయాణం తప్పిన ప్రమాదం, బీబీనగర్లో కొట్టుకుపోయిన పడవ పన్నెండు మంది మహిళలు చిన్నలు కాపాడిన స్థానికులు. పన్నెండు మంది ముస్లిం మహిళలు బాలికలు కలిసి సరదా గడిపింది. బీబీనగర్ మండల కేంద్రంలో వరంగల్ హైదరాబాద్ జాతీయ పక్క గల పెద్ద చెరువు వద్దకు వెళ్లారు. మత్స్యకారులు చేపల వేట కోసం వాడ పడవ చెరువు ఒడ్డున తాడుతో కట్టుండటంతో గమనించిన మహిళలు అందులో ఎక్కి కూర్చో గాలికి పడవ అటు ఇటు ఊగడంతో చెట్టుకు చెట్టుకు కట్టుకున్న తాడు తెగి పడవ చెరువులోకి వెళ్ళిందంట. ఇదే సరదా కోసం పోతే ప్రాణాల మీదకి వస్తుంది.
బస్టాండ్లో, భువనగిరి బస్టాండ్లో మహిళా ప్రయాణికుల యొక్క నక్లెస్లు చోరడానికి మహారాష్ట్ర మహిళా దొంగల ముఠ ప్రయత్నించిందంట. దొంగలించి పారిపోతూ ఉంటే ప్రిన్స్ కార్నర్లో వాళ్ళని పట్టుకున్నారట. ఈ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి యొక్క సన్నిధిలో ఈ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరూ కూడా మా టాప్ నైన్ ప్రేక్షకులకు కార్తీక పౌర్ణమి సందర్భంగా దర్శనం, స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఆయిల్ ఫామ్ సాగు ప్రోత్సాహం, రైతులు రైతుపై మొక్కలు పంపినంట. ఆయిల్ ఫామ్ లేదు, బొయిల్ ఫామ్ లేదు. రైతులు ఇప్పుడు ఆయిల్ ఫామ్ అంటే బొయిల్ వడ్లకు మద్దతు ధర ఇరి, పత్తి రైతులకు మద్దతు ధర ఇరి, సకాలంలో ఒడ్లు కొనురి, పత్తి కొనురి, రైతు భరోసా ఇరి, రైతు రుణమాఫీ కాని వాళ్ళకు అందరు రుణమాఫీ అయ్యేటట్టు ఇరి అని ఇవన్నీ ఎందుకు మాకు? అర్హులందరికీ సంక్షేమ పథకాలు ప్రభుత్వం బీర్లైలే అంటుండ్రు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శుహోం అనే ఒక వార్త, ఏది మన శివాలయానికి సంబంధించిన వార్త ప్రచురించడం. రాజాపేటలో ఏదైతే పోటీలు జరుగుతూ ఉన్నాయో క్రీడా పోటీలు, దానికి సంబంధించి నిన్న ఫైనల్ జరగడం జరిగింది. కార్యక్రమం కలెక్టర్ గారు పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరిగింది. బాలల దినోత్సవం వార్త లేదు, ఎవరికి అర్పించిన వార్త లేదు. నేను డయల్ your DM manager అని చెప్పి డిపో మేనేజర్ డిఎం కార్యక్రమాన్ని విద్యార్థి విద్యార్థులు భువనగిరి పరిసర ప్రాంత విద్యార్థులు భువనగిరికి అటువైపు ఇటువైపు ఉండే కాలేజీకి వచ్చే విద్య అభ్యసించడానికి వచ్చే విద్యార్థులు కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి. దాదాపు రెండు వేల నుంచి మూడు వేల కాల్స్ ఈ కార్యక్రమానికి చేసి మీ సమస్యలు తెలుపండి. బస్సులు సకాలంలో ఉన్నాయో లేవో ఇది నెంబర్ కూడా ఇచ్చారు. పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య double nine five nine double two six three one జీరోకు phone చేసి ఈ మీ సమస్యలు తెలపండి. ఆంధ్రజ్యోతి పేపర్లో ఉన్న వార్తలు తెలంగాణ చూద్దాం. మార్కెట్ ఫేక్ సర్టిఫికెట్లు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఫేక్ సర్టిఫికెట్లు ఎప్పటి నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ, లబ్ధిదారుల కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేస్తున్న ప్రభుత్వ బీర్ల ఐలయ్య. ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు ఎనిమిది మండలాలకు సంబంధించిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంజయ్ రెడ్డి గారు పాల్గొన్నారు. గ్రంథాలయాలు దేవాలయాలు అంటే అని గ్రంథాలయాలు జాతీయ జెండా ఆవిష్కరిస్తున్న మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు. జిల్లాలో ఈరోజు చూస్తే వార్తలు ఈ విధంగా ఉన్నాయి. రోజు చెప్పుకునేట్టు స్వర్ణగిరి ఆలయంపై కొలువైన శ్రీ పురాతన భక్తులకు ఐదు గంటల దర్శన భాగ్యం కల్పించారు. ఇటు యాదగిరిగుట్ట లక్ష్మణ స్వామి వాళ్ళ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇటు స్వర్ణగిరి, ఇటు యాదగిరిగుట్ట కూడా భక్తుల రద్దీ అధికంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటి భక్తులు అధిక సంఖ్యలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మూడు గంటల నుంచి ప్రా ఓపెన్ అవుతుంది టెంపుల్. ఏడు గంటల నుంచి దర్శనాలు, రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు స్వామివారి కార్యక్రమం చేయడం జరుగుతుంది. గేమ్స్ చూస్తే మన కార్తీక పౌర్ణమి కొద్దిగా డాక్టర్స్ కొన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అందుబాటులో ఉంటారు. ఎమర్జెన్సీ అందుబాటులో ఉండే అవకాశం కనబడుతుంది. మా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అందరూ కూడా మరోసారి శుభోదయం తెలియజేస్తూ మా కార్యక్రమం వీక్షిస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి కోరుతూ ధన్యవాదాలు.